అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా ఏడు ఫ్యామిలీ అందరికీ happy Sunday, enjoy day. Enjoy చేస్తుర్రా? అందరికైతే కార్లు పెడుతున్నాం. బట్ మనం కొత్త ఛానల్ కూడా స్టార్ట్ చేసినాం, Saif Cars World 123 channel subscribe చేసుకోండి. దాంట్లో కూడా కార్లు వస్తాయి, దీంట్లో వస్తాయి. మీరు ఎక్కడైనా ఓనర్ నెంబర్ తీసుకునే హక్కు ఉంటుంది మన డిపాజిటర్స్కి, ఓకేనా? బట్ స్కీమ్ ఇచ్చవచ్చు. ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Hyundai Santro Xing XO top model 2007. Second car వచ్చేసి Maruti 800 AC model 2008. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Hyundai Santro Xing XO top model single owner car, 84,000 kilometres మాత్రమే తిరిగింది. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 50-60% టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, power steering, all power window, 4కు 4 power window, central locking, 2 key remotes ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? Total company paint, non accident, scratchless కండిషన్లో ఉంది. Original body, original engine, 2007, 2027 7th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, సింగల్ ఓనర్, 84,000 మాత్రమే తిరిగింది. కార్ అయితే అసలు షోరూమ్ కండిషన్లో ఉంది, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న ₹1,00,000 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 88,000, 88,000 final to fix. Car అయితే ఇక ఏమంటారు, ఇక కాంచ్ కా తుకడా అంటారు, అట్లుంది, ఓకేనా? బట్ ఇది location Hyderabad local, serial number 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు, హైదరాబాద్ నుండి Maruti 800 AC model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. మాన్యువల్ విండో, మాన్యువల్ స్టీరింగ్ ఉంటుంది 800స్కి. ఏసీ చిల్డ్ ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, 4కు 4 సీల్ టైర్స్ ఉన్నాయి. రీడింగ్ కూడా 64,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, లెస్ డ్రైవెన్, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, ఎంఎఫ్ఐ ఇంజన్, ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని యాక్చువల్లీ 65 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 52,500లో స్లైట్లీ కొంచెం తగ్గింపు ఉంటుంది, ఒక 2-3 వేలు తగ్గిస్తారు. 52,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Maruti 800 AC model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 4కు 4 సీల్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది, ఓకేనా? లొకేషన్ హైదరాబాద్ ఫిష్ మార్కెట్ అంట. మరి ఎక్కడ ఫిష్ మార్కెట్? ఫిష్ మార్కెట్ అంటే ఇలా సండే మొత్తం ఫిష్ కూడా తెచ్చుకుంటే బాగుండు కదా, ఓకే. కార్ ఇది రెండు కార్లు వన్ బై వన్ అప్లోడ్ చేసినాం. బట్ మనం కొత్త ఛానల్ పెట్టాం, Saif Cars World 123 అని కొట్టండి. మీకు కామెంట్ బాక్స్లో లింక్ కూడా పెడతా, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ దీంట్లో దాంట్లో కూడా పెడతాం, ఎందుకంటే నోటిఫికేషన్స్ అనేది రోజుకు మూడే పోతాయి. మనం కార్లు ఎక్కువ అప్లోడ్ చేస్తున్నాం.
మనం సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నోటిఫికేషన్ రాకుంటే వీడియో మీ వరకు రాదు కాబట్టి కొత్త ఛానల్ కూడా మనం వీడియో పెడతాం, నోటిఫికేషన్ బరబ్బర్ వస్తాయి. దాంట్లో మూడు, దీంట్లో మూడు, ఆరు నోటిఫికేషన్స్ మీకు వీడియో మీ యూట్యూబ్లో వచ్చేస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ ఛానల్ కూడా మీరు దాంట్లో కూడా ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు, దీంట్లో కూడా తీసుకోవచ్చు. ఓకేనా? ఓకే, మరోసారి అందరికి happy Sunday, enjoy day. Right.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. ఓకే, ఉంటా. Best of luck, have a nice day, happy Sunday.